Hi everyone, welcome to dazzlingvishwaja. ఈరోజు నేను చూపించబోయే recipe గుంటూరు స్పెషల్ malpuri. గుంటూరులో చాలా ఫేమస్ ఇది. ఇప్పుడు హైదరాబాద్లో కూడా నేను చూస్తున్నాను. మెయిన్గా కేఎల్ఎం మాల్కి వెళ్ళినప్పుడు అక్కడ పక్కనే ఈ malpuri పెట్టారు. టేస్ట్ చాలా బాగుంది. కానీ నేను అంతకుముందే చాలాసార్లు ట్రై చేశాను. బట్ నాకు అక్కడ తిన్నదానికన్నా ఇంట్లో నేను ప్రిపేర్ చేసిన malpuri టేస్ట్ చాలా బాగా అనిపించింది. నోట్లో పెట్టుకుంటే కరిగిపోతుంది, టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది. స్వీట్స్ ఇష్టం లేని వారు కూడా malpuri ఎంతో ఇష్టంగా తింటారు, అంత బాగుంటుంది. raki వస్తుంది కదా, ఎప్పుడు తినే స్వీట్ కాకుండా బయట నుండి తేకుండా ఈసారి ఇంట్లో ఈ malpuri చేసి పెట్టండి. లేట్ చేయకుండా malpuri ఎలా ప్రిపేర్ చేసేసుకోవాలో చూసేద్దాం. ముందుగా నేను ఒక గిన్నెలో 2 కప్స్ షుగర్ని తీసుకుంటున్నాను. ఈ 2 కప్స్ షుగర్కి 1.5 కప్ వాటర్ని యాడ్ చేస్తున్నాను. ఏ కప్తో అయితే షుగర్ తీసుకున్నానో అదే కప్తో వాటర్ని కూడా తీసుకుంటున్నాను. ఈ షుగర్ మెల్ట్ అయ్యి ఒక 5 to 10 minutes cook అయితే సరిపోతుంది. తీగ పాకం రావాల్సిన అవసరం ఏం లేదు. 5 మినిట్స్ కుక్ చేసుకొని సరిపోతుంది. 3 యాలకులను ఇలా దంచి యాడ్ చేశాను. పౌడర్ కాకుండా ఇలా యాడ్ చేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. దీనంతా ఒకసారి బాగా కలుపుతున్నాను. షుగర్ బాగా మెల్ట్ అయ్యి బాగా కుక్ అయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. video లో చూపిస్తున్నట్టుగా ఇలా ఉంటే సరిపోతుంది. ఈ షుగర్ సిరప్ని పక్కన పెట్టి ముందుగా పూరీలోకి కోవా కోసం ఒక ప్యాన్ తీసుకున్నాను. ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ గీని తీసుకుంటున్నాను. గీ మెల్ట్ అయిన తర్వాత 1 కప్ milk ని యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇందులో 1.5 కప్ milk పౌడర్ ని కొద్ది కొద్దిగా యాడ్ చేస్తూ బాగా కలుపుకోవాలి. milk పౌడర్ మొత్తం మెల్ట్ అయిన తర్వాతే నెక్స్ట్ మళ్ళీ milk పౌడర్ వేసి బాగా కలుపుకోవాలి. ఫ్లేమ్ ని లో టు మీడియం ఫ్లేమ్ లోనే ఉంచి ఇదంతా కూడా మిక్స్ చేయాలి. నేను ఫస్ట్ 1 కప్ ఎక్కువ ఎక్కువ వేస్తూ మిక్స్ చేశాను. తర్వాత హాఫ్ కప్ మాత్రం స్పూన్ తో కొద్ది కొద్దిగా యాడ్ చేస్తూ బాగా కలుపుతూ మళ్ళీ ఎంత పడుతుందో చూసుకుంటూ కొద్దిగా వేస్తూ మళ్ళీ మిక్స్ చేశాను. నాకు కరెక్ట్ గా 1 కప్ milk కి 1.5 కప్ milk పౌడర్ పట్టింది. video లో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా అయితే సరిపోతుంది. ఇలా ఉన్నప్పుడే వేరొక గిన్నెలోకి తీసేసుకుంటున్నాను. ఇదే గిన్నెలో ఉంచేస్తే అడుగు మాడుతుంది, సో అందుకనే వెంటనే వేరే గిన్నెలోకి తీసేసుకుంటున్నాను. ఇప్పుడు పూరి కోసం పిండి ప్రిపేర్ చేసేసుకుందాం. ఒక గిన్నెలో 2 కప్స్ గోధుమ పిండిని, హాఫ్ కప్ మైదాని తీసుకుంటున్నాను. ఏ కప్పుతో అయితే పిండి తీసుకున్నానో అదే కప్పుతో 2.5 కప్స్ వాటర్ కరెక్ట్గా సరిపోతాయి. పిండి కలపడం స్టార్ట్ చేసినప్పుడు పిండి అనేది గట్టిగా అనిపిస్తుంది, బట్ మనం ఎక్కువసేపు కలుపుతూ ఉంటే కరెక్ట్గా అవుతుంది. గట్టిగా ఉందని ఎక్కువ వాటర్ యాడ్ చేయకండి, చాలాసార్లు చేశాను కాబట్టి చెప్తున్నాను. 2.5 కప్స్ పిండికి కరెక్ట్గా 2.5 కప్స్ వాటర్ మాత్రమే సరిపోతాయి. ఒకేసారి వాటర్ ఎక్కువ యాడ్ చేయకుండా కొన్ని కొన్ని యాడ్ చేస్తూ కలుపుకోండి. చూసారా, ఇలా ఉన్న పిండి నేను వాటర్ ఏం యాడ్ చేయలేదు. చూడండి, ఇలా మెత్తగా అవుతుంది. తర్వాత బాగా కలుపుకున్న తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్నటువంటి షుగర్ సిరప్ ఉంది కదా, 1/3 కప్ పాకం తీసుకుంటున్నాను. ఏ కప్తో అయితే పిండి అన్ని తీసుకున్నానో అదే కప్తో తీసుకుంటున్నాను. ఇలాచి ఏం రాకుండా సిరప్ని మాత్రమే తీసుకున్నాను. మీకు ఇదంతా ఫిల్టర్ చేయడం ప్రాసెస్ అనిపిస్తే ఇలాచి యాడ్ చేయకముందే పక్కన తీసి పెట్టుకోండి. ఇప్పుడు ఇందులో షుగర్ సిరప్ని యాడ్ చేసుకొని దీనంతా ఓపికగా బాగా కలుపుకోవాలి. చూసారు కదా, ఉండలేం లేకుండా video లో చూపిస్తున్నట్టుగా ఇలా కలుపుకోవాలి.
దోశలు వేసుకున్న పిండి ఉంటుంది కదా, సేమ్ అలాగే కలుపుకోవాలి. ఇంతకన్నా వాటర్ ఎక్కువ అవ్వద్దు, తక్కువ అవ్వద్దు. మనకు వాటర్ ఎక్కువ అయినా కూడా సరిగ్గా రాదు పూరి అనేది. వాటర్ తక్కువ అయితే చాలా లావుగా వస్తుంది పూరి. ఇప్పుడు పూరి వేసేసుకుందాము. ఒక గరిట పిండిని తీసుకుంటున్నాను నేను. ప్యాన్లో ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాతనే ఈ పూరిని వేసుకోవాలి. ముందే వేస్తే పూరీలు సరిగ్గా రావు. పిండిని అంతా ఒకే దగ్గర వెంటనే వేసేయాలి, లేట్ చేయకూడదు. బాగా వేడిగా ఉన్న ఆయిల్లో పిండిని వేయగానే అడుగున అతుక్కోకుండా పైనకు వచ్చేస్తుంది. పిండి కరెక్ట్గా ఇలా కలుపుకుంటే అడుగున కూడా స్టిక్ అవ్వదు పూరి అనేది. పూరి క్రిస్పీగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు టూ సైడ్స్ కూడా టర్న్ చేసుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా వెడల్పుగా ఉన్న పాత్ర తీసుకుంటేనే పూరీలు కరెక్ట్గా వస్తాయి. ఇలా వెడల్పుగా ఉన్నటువంటి పాత్రలో మనం పిండిని వేయగానే పిండి అనేది ఈవెన్గా స్ప్రెడ్ అయ్యి సన్నగా వస్తుంది పూరి అనేది. మనకు చిన్న గిన్నెలాగా ఉన్నటువంటి పాత్ర తీసుకొని పూరీలు వేసుకుంటే పూరీలు అనేవి పొంగవు అండ్ ఒకే దగ్గర ఎక్కువ పిండి వచ్చి లావుగా వస్తాయి. పిండి అనేది పర్ఫెక్ట్గా ఉంటే పూరి అనేది ఇలా పొంగుతూ బాగా వస్తుంది. video లో చూపిస్తున్నట్టుగా పూరి ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత 2 స్పూన్స్ యూజ్ చేసి ఎక్స్ట్రా ఆయిల్ అంతా తీసేసుకొని, ఆయిల్ నుండి తీయగానే వెంటనే ఎక్స్ట్రా ఆయిల్ అంతా తీసేసి వెంటనే మళ్ళీ షుగర్ సిరప్లో వేసేసుకోవాలి. పూరిని పాకంలో ఒక 30 సెకండ్స్ ఉంచి తీస్తే సరిపోతుంది. పాకం అనేది మరీ చిక్కగా చేసుకుంటే పూరీలకు పాకం పట్టదు. షుగర్ మెల్ట్ అయిన తర్వాత 5 మినిట్స్ కుక్ చేసుకుంటే సరిపోతుంది. కరెక్ట్గా వస్తుంది పాకం. ఇలా ఎక్స్ట్రా పాకం ఏమి ఉండకుండా నేను ఇలా హోల్స్ ఉన్న ప్లేట్ తీసుకొని పెట్టాను. ఇలా పెట్టడం వల్ల ఎక్స్ట్రా పాకం ఏమైనా ఉంటే కిందకి వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని ముందుగా ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నటువంటి కోవాని తీసుకుంటున్నాను. కోవా ప్రిపేర్ చేసుకొని చాలాసేపు అవుతుంది కాబట్టి ఇంకా గట్టిగా అయ్యింది. ఇది ఇప్పుడు milk యాడ్ చేసుకొని కలుపుకుంటే కరెక్ట్గా సెట్ అవుతుంది. ఒకేసారి ఎక్కువ milk యాడ్ చేసుకోకుండా మనకు కరెక్ట్ కన్సిస్టెన్సీ వచ్చేలాగా కొన్ని కొన్ని milk ని యాడ్ చేస్తూ video లో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా కలుపుకోండి. video లో చూపిస్తున్నట్టుగా కోవా ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు పాకంలోంచి తీసిన ఒక పూరిని తీసుకుని ఒక టేబుల్ స్పూన్ కోవాని పూరి మధ్యలోకి తీసుకుంటున్నాను. ఈ పూరి మధ్యలో కోవాని ఇలా స్ప్రెడ్ చేసుకుని పూరిని సగానికి ఫోల్డ్ చేసుకోవాలి. ఇలాగే మిగిలిన పూరీలన్నింటినీ కూడా చేసుకోవాలి. ఈ సింపుల్ టిప్స్ని ఫాలో అవ్వండి, malpuri పర్ఫెక్ట్గా వస్తుంది అండ్ టేస్టీగా ఉంటుంది. చాలా చాలా బాగుంటుంది, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. ఎప్పుడు rakhiకి ఒకే స్వీటా, బోర్ కదా. ఈసారి ఎప్పుడు గుర్తుండేలా ఈ recipe ని ట్రై చేయండి. సిస్టర్స్ అందరికీ raki పండగ అంటే చాలా స్పెషల్ కదా. ఆ స్పెషల్ డే ఈ స్వీట్తో మరింత స్పెషల్ అవుతుందంటే నమ్మండి. లేట్ చేయకుండా మీరు ఈ టేస్టీ recipe ని ట్రై చేసి టేస్ట్ చూసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. నా video నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం నా video చూస్తున్న వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి.